వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో రైతుల భూములు వైసీపీ నాయకులు అక్రమంగా ఆన్లైన్లోనే చేసుకున్నారని, అయితే ప్రభుత్వ భూములు దేవాలయ భూములను సైతం వదలలేదని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆరోపించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామంలో MRO చిరంజీవి అధ్యక్షతన రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతోందని, గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన భూ ఆక్రమణలను అలాగే సరిచేసేందుకు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు నిర్భయంగా మీకున్నటువంటి భూ సమస్యలను అర్జీ రూపంలో రెవెన్యూ సదస్సులో అందజేసిన వారికి నలభై ఐదు రోజుల్లో పరిష్కారం చూపడం జరుగుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి రైతుల భూములను అక్రమ ఆన్లైన్లో పేరుతో కాజేశారని, రైతులు తమ భూమిలో సాగు చేస్తున్న తమ భూమి ఇతరుల పేరుపై ఉండడంతో ఎవరికి చెప్పాలో ఏం చేయాలో తోచిన స్థితిలో కాలం వెళ్లబుచ్చారని, రైతు సమస్యలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా రెవెన్యూ సదస్సుల ద్వారా రైతులకు సేవ చేసేందుకు ప్రత్యేక రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్ రెడ్డి, రెవెన్యూ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఛార్జీల మీద ధర్నాలు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. వాళ్ళకి ఆడ సిగ్గు లేదో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు పెంచిన ఛార్జీలకు వాళ్ళు పెంచి వాళ్ళే డబ్బులు డబ్బులు వసూలు చేయమని చెప్పి డిస్కంలకు ఆర్డర్ ఇచ్చి రెండు సంవత్సరాల నాడు జీవోలు చేశారు. నిన్న డిసెంబర్ ఇరవై ముప్పై డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి వసూలు చేయమని చెప్పి ఆర్డర్లు ఇచ్చారు. వాటి మీద ప్రభుత్వం మారిన ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి మార్పులు చేసే అవకాశం లేకుండా ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చిన చట్టాన్ని గౌరవించక తప్పడం లేదు, అంటే అమలు చేయక తప్పడం లేదు. ఈరోజు అమలు చేస్తా ఉంటే పెంచిన ఛార్జీలకు నిరసనగా ధర్నా చేస్తున్నామని చెప్పి ధర్నాలకి రోడ్డు ఎక్కుతా ఉన్నారు. మీకు ఏడ సిగ్గు లేదని నేను అడుగుతా ఉన్నా. మీరు పెంచి మీరు ఈ అమాయక ప్రజల నెత్తిన భారం పెట్టి కొన్ని లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల వల్ల జరిగినటువంటి నష్టాలు కానీ, దానివల్ల వచ్చినటువంటి కష్టాలు కానీ అన్నీ ఈ ప్రజలపైన రుద్ది మీరేమో వేల కోట్ల రూపాయలు దోచుకొని మీరు పలాయనం చిత్తగిస్తే ఈరోజు ఆ భారం ఈ అమాయక ప్రజల మీద పడితే వీళ్ళను ఎవడైతే చట్టాలు చేశాడో వాళ్ళు రోడ్లు ఎక్కితే ఎంత విడ్డూరంగా ఉందో మీరు కూడా చూడండి. మీ గ్రామస్తులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇకనైనా కళ్ళు తెరవండి, వాస్తవాలు తెలుసుకోండి. పార్టీలు మీకు కూడబెట్టవు, సంస్కరణలు కూడబెడతాయి. పార్టీలు మీకు కూడబెడతాయి అనుకుంటే అది చాలా పొరపాటు. మీకు ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు అదే మనకు పెద్ద దిక్కు. ఆ వెలుగొండ ప్రాజెక్టు వస్తేనే మీ ఊరు సస్యశ్యామలం అవుతుంది, మీ ఊరు రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. అటువంటి వెలుగొండ ప్రాజెక్టును కూడా పూర్తి చేయకుండా పూర్తి చేశాం, నీళ్లు వదులుతామని చెప్పి ప్రారంభోత్సవాలు చేసిపోయాడు వాళ్ళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నుంచి పని ప్రారంభించినా ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది నీళ్లకు నీళ్లు వదిలేదానికి. ఇంకా రెండు సంవత్సరాలు పడితే గాని పూర్తయితే గాని నీళ్లు రావు. ఆ నీళ్లు వదిలేదానికి సుమారు ఇంకా రెండు వేల కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టాలి.